మొత్తం పోయినాయి. ఫోన్ ఇక్కడే ఉందండి. మీకు ఈ రోజైనా సరే vlog చేద్దాం కదా అని చెప్పేసి ఫోన్ తెచ్చుకోవడానికి లోపలికి వెళ్ళా. ఈ టీ ఏమో సిమ్లో పెట్టా, ఇదేమో సిమ్లో పెట్టకుండా హైలో పెట్టేసి వెళ్ళిపోయా. చూసారా, బీభత్సం అయిపోయింది కొంతసేపట్లో. ఫైవ్ డేస్ అయిందండి నేను vlog చేసి. మీకు ఎప్పుడో వీడియో అక్కడ పెట్టాను, అమెజాన్ వీడియోతో లాస్ట్ కదా. Five three days four days అయి ఉంటుంది అనుకుంటా. ఏ హరి, ఈ పాలు ఇప్పుడు పెరుగు తోడేయాలి. ఇక్కడేమో టీ మసులుతున్నాయి, ఇదేమో మిగిలిన పాలు, ఇక్కడేమో లక్కీ కోసం రాగి జావా. నా చేతులు పసుపుగా ఉన్నాయి, ఏం చేసిందబ్బా అనుకుంటున్నారు కదా. లక్కీకి చికెన్ పాక్స్ వచ్చిందండి. Hello, good morning.
Hi, good morning.
సోఫాలో కూర్చొని బ్రష్ చేసుకుంటున్నావా?
బస్సు ఇలా పక్కన ఉంది, అయితే చూస్తాం.
లక్కీకి చికెన్ పాక్స్ వచ్చిందండి, అందుకోసం అని చెప్పేసి ఇవ్వండి. వాడికి చూపించడం ఇష్టం లేదు, చూపించట్లేదులే, చూపించలేదులే నాన్న, నిజంగా చూపించట్లా, నిన్నేం చూపించట్లా అసలు. ఫుల్ ఏ అలా ఫ్యాను దెబ్బలు పడతాయి, బ్రష్ ఎక్కడ పడితే అక్కడ వేస్తున్నావు, పద్ధతి పాడు లేకుండా. ఫోర్ డేస్ అయ్యి ఉంటుందండి vlog చేసి. లక్కీకి ముందే కెమెరా అస్సలు రాడు, అలాంటిది ఇంకా బాగాలేనప్పుడు ఇంక అసలు రాడు, అందుకోసం అని చెప్పేసి తీయలేదు. నేను ఏ vlog కూడా చేయలేదు, ఎందుకో చేయాలనిపించలే. ఈరోజు ఎందుకు చేస్తున్నానంటే చాలామంది అడుగుతున్నారు ఎందుకు అమూల్య vlogs పెట్టట్లేదు అని. మంచైనా చెడైనా బాధ అయినా హ్యాపీనెస్ అయినా ఏదైనా మీతో షేర్ చేసుకోవడం అలవాటైపోయింది పా ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి, సిక్స్ ఇయర్స్ నుంచి. అందుకని ఇంక ఇప్పుడు మీకు చెప్తున్నాను ఎందుకు చేయలేదని. అందరికీ కూడా ఇప్పుడు చికెన్ పాక్స్ వచ్చే టైమే కదా, సో అందుకే పిల్లలందరికీ వస్తుంది. లక్కీ వాళ్ళ ఆటోలో అబ్బాయికి వచ్చింది, స్కూల్లో కూడా ఉన్నట్టుంది ఎవరికన్నా. ఇవేంటంటే ప్రతి ఒక్కరికి వ్యాక్సిన్ వేసినా వేయకపోయినా ఒక్కసారి అయితే కంపల్సరీ వస్తుంది అంటారు కదా. లాస్ట్ టైం లవ్లీకి వచ్చింది, ఇప్పుడు లక్కీకి వచ్చింది అన్నమాట. లవ్లీకి అయితే చాలా తక్కువ అండి, అంటే అలాగా కొంచెం కొంచెమే చిన్న చిన్నవి వచ్చాయి, అవి వెంటనే బ్లాక్ అయిపోయాయి. బట్ లక్కీకి ఏంటంటే చాలా అసలు ఎక్కువ, ఎన్నంటే కొంచెం కూడా గ్యాప్ లేదు, ఇదంతా కూడా మొత్తం ఫేస్ అంతా బాడీ అంతా అసలు చాలా ఎక్కువ, అసలు ఇంత కూడా గ్యాప్ లేదు, అంత ఘనంగా వచ్చేసాయి మొత్తం. ఈరోజు కొంచెం హరి చాయ్ పోయావా?
ఈరోజు కొంచెం రెడ్డుగా తగ్గేటట్లు కనిపిస్తున్నాయి అన్నమాట. ఫ్యాన్ ఆపరా, ఆఫ్ చేయి. ఏవో డప్పులే వినిపిస్తున్నట్టున్నాయి వేరే వాళ్ళ ఇంటి దగ్గర పెళ్ళి. అట్లా ఇంకా కొంచెం కూడా అసలు గ్యాప్ లేకుండా ఉంది. నిన్నంతా మమ్మీ ఎప్పుడు తగ్గుతాయి మమ్మీ, ఎప్పుడు తగ్గుతాయి మమ్మీ అంటా ఉన్నాడు. ఈరోజేమో కొంచెం బెటర్గానే ఉన్నా మమ్మీ అంటున్నాడు. కొంచెం ఇచ్చింగ్ అవి తగ్గినట్టున్నాయి. బాగా దురద ఎక్కువ ఉంటాయి కదా, అందుకే ఈ పసుపు అంటే పసుపు వేపాకు రెండు కూడా నూరి మొత్తం బాడీ అంతా పెట్టాను. అంటే ఎక్కడెక్కడ ఉన్నాయి అంతా కూడా. అలాగే బెడ్ మీద వచ్చేసి వేపాకు వేసి పడుకోబెట్టా. నాకు నిజం చెప్పాలంటే కొన్ని విషయాలు అసలు తెలియదండి, అంటే ఏం చేయాలి ఏంటని ఇప్పుడిప్పుడు తెలుసుకుంటున్నాను అన్నమాట. అంటే అంతే కదా, ఏదన్నా మన లైఫ్లో జరిగినప్పుడే దాని గురించి పూర్తి అవగాహన మనకు వస్తుంది. అట్లా చిన్న చిన్నగా నేర్చుకుంటా ఉన్నాను అన్నమాట. వాళ్ళు నాకు ధైర్యం చెప్తారు పిల్లలిద్దరూ. నేను చాలా సెన్సిటివ్, వాళ్ళిద్దరే నాకు ఏం కాదు మమ్మీ, ఏమవుతాయి వస్తాయి పోతాయి అన్న ఇదిలో ఉంటారు వాళ్ళిద్దరు.
మీకోసం టీ పట్టుకొచ్చా. టీ పట్టుకొచ్చా.
టీ నువ్వు పెట్టుకొని రాలే, నేను పెట్టిన టీని పోసుకోవచ్చు. కొంచెంలో ఫోన్ అక్కడే పెట్టుకొని నా మతిమరుపుకి పాలన్నీ పొంగించుకొని మళ్ళీ ఇప్పుడు స్టవ్ కడుక్కోవాలి. చాయ్ తాదాం. లక్కీకేమో రాగి జావ కాసాను, లవ్లీకేమో ఏం టిఫిన్ చేయాలో ఏమో తెలీదు. ఇప్పుడే లేచింది లవ్లీ కూడా. మీరు ఎప్పుడు లేసారు హరిగారు? హలో చేస్. మమ్మీ కప్పులో దూకావా? టీ వేడి వేడిగా ఉంది, కాలిపోతావు.
తర్వాత వచ్చేసి ఇంకా లవ్లీకి తలస్నానం చేయించాను. ఇది తన కొత్త డ్రెస్ అన్నమాట. ఇప్పుడే వచ్చాయి అమెజాన్ నుంచి. అమెజాన్లో టూ ధోతి టైపు, అంటే ఇట్లా ప్యాంటు దో ధోతీలాగా వచ్చి వస్తుంది కదా, సో ఆ టైపు నేను లవ్లీ కోసం టూ డ్రెస్సెస్ ఆర్డర్ పెట్టాను. దాంట్లో తనకి ఇది బాగా నచ్చిందంట, అందుకోసం అని చెప్పేసి దీన్ని వేసేసుకుంది. మమ్మీ నన్ను వీడియో తీయవా అంటుంది. అంటే బాగున్నా బాగాలేకపోయినా కొన్ని అలవాటు చేస్తాం కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా అడుగుతారు నన్ను అయితే, అందుకోసం అని చెప్పి ఇంకా మళ్ళీ చూపిస్తున్నాను. సరే నాన్న చూడని చూపి తీస్తా వీడియో అని. ఇంకా చున్నీ తీసుకొచ్చింది, బట్ దీనికి దుప్పటా కూడా వచ్చింది, కానీ వేసుకుంటే అంత బాగాలేదండి, ఇది లేకుండా ఉంటేనే <laughs> బాగుందన్నమాట. సర్లే ఎప్పుడైనా వేసుకుందువు కానీ నీకు ఎలా ఇష్టం అలా వేసుకో అంటున్నా. అంటే వన్ సైడ్ వేసుకోనా ఎలా వేసుకోనా మమ్మీ అని అడుగుతుంది, అందుకని. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా కిచెన్లోకి వెళ్ళిపోతారండి. హరి ఏంటో సీరియస్గా చేసేస్తున్నారు అక్కడ. నెక్స్ట్ ఇంక ఇక్కడ పెరుగు అయితే తోడేస్తాను, ఆ గిన్నె ఉంది అది కడగాలి అండ్ చాలా పనులు ఉన్నాయి. దానికంటే ముందు అంటే ఇంట్లో ఎవరికైనా ఏదైనా బాగాలేకపోతే ఏం చేస్తున్నామో మర్చిపోతుంటాం కదా, నేనైతే ఎక్కువగా మర్చిపోతానండి.
ఇంక ఇక్కడ వాటర్ మెలన్ కట్ చేసిద్దాం లక్కీకి చల్లగా ఉంటుందని చెప్పి కట్ చేస్తే అస్సలు సింగిల్ పీస్ కూడా తినడానికి బాగాలేదు, మొత్తం పాడైపోయిందన్నమాట. చూసేదానికి మాత్రం పైన పటారం లోన లటారం అంటారు కదా, అలా ఉంది. అందుకని చెప్పి దానిమ్మకాయలు కోసుకొచ్చాను పైన. ఇవి మా చెట్లు, అవి ఎంత పెద్ద ఉన్నాయో చూసారా, చాలా పెద్ద, ఒక కోకోనట్ ఉంటుంది చూసారా అలా అనిపిస్తున్నాయి. ఒక కాయేమో లవ్లీకి జ్యూస్ చేసి ఇచ్చాను, ఇంకోటేమో లక్కీకి చేశాను అన్నమాట. చాలా పింక్ ఉన్నాయండి. ఫస్ట్లో ఏమో అంటే ఇది నాటు దానిమ్మ చెట్టు, పింక్ ఉంటుంది వైట్ ఉంటాయి అట్లా ఉంటాయి కదా. సో లైట్ బేబీ పింక్ ఉండే ఫస్ట్లో. ఇప్పుడు ఏందో చెట్టు కొట్టేసిన తర్వాత వచ్చిన కొమ్మలకి చాలా పింక్ వస్తున్నాయి కాయలు, అవి కూడా చాలా పెద్దగా వస్తున్నాయి. చాలామంది అడుగుతారు మీరు ఏం మందు వేస్తున్నారని. నేను నిజం చెప్పాలంటే ఏం మందు వేయనండి, అవి నిజంగా న్యాచురల్గా వస్తున్న కాయలు, ఆర్గానిక్ వేలో వస్తున్నాయి అంతే. దానికి ఏమీ కూడా వేయను, వాటర్ వేస్తానంతే ఫ్రీక్వెంట్గా. నెక్స్ట్ వచ్చేసి కొన్ని శారీస్ బట్టలు అవన్నీ కూడా హ్యాండ్ వాష్ చేసినవి ఇక్కడ వేసాను, పైకి వెళ్ళే ఓపిక లేక. చీరలు ఆల్మోస్ట్ ఇక్కడే వేస్తాను. ఈ క్లాత్ రాడ్ రాడ్స్ కోసం చాలామంది అడుగుతున్నారు ఇవి ఎక్కడ పర్చేస్ చేశారని. నిజం చెప్పాలంటే ఇవి మేము మా ఇల్లు కట్టించుకున్నప్పుడే పెట్టేసుకున్నామండి. ఇంకా కూడా అడుగుతున్నారు, అంటే రీసెంట్గా చూసుంటారు మేబీ, అందుకని అడుగుతుండొచ్చు మీ తెలియక. ఇవి మేము ఇల్లు కట్టుకున్నప్పుడే మేము పెట్టించేసుకున్నాను. నేను యాక్చువల్లీ వేరే వాళ్ళ ఇంట్లో చూసి ఫస్ట్ కూకట్పల్లిలో ఉన్నప్పుడు, అప్పుడు మా సొంత ఇల్లు ఉన్నప్పుడు చేసుకోవాలని ఆలోచనతో చేయించుకున్నాను. ఇప్పుడు చాలా చాలా తక్కువ ఉన్నాయి చూడండి కావాలంటే. నన్ను చూసి చాలామంది పెట్టుకున్నారు వాళ్ళ ఇళ్ళల్లో, ఎక్కడ తీసుకున్నారు ఏంటని చెప్పేసి. ఇలా మనం ఏదో ఒక రూపంలో ప్రతి ఒక్కరిని ఇన్స్పైర్ చేస్తున్నాం. చాలామంది అంటారు మీ Vlogs చూసి మేము చాలా నేర్చుకున్నాం అని చెప్పేసి. Thank you so much అండి. Vlogs అనే కాదు, డ్రెస్ సెన్స్ కూడా చాలా వరకు చెప్పకపోయినా మనకు అర్థమైపోతూ ఉంటుంది. నేను ఫుల్ స్లీవ్స్ వేసుకున్నాను అనుకోండి, ఒక టూ వీక్స్ తర్వాత వేరే వాళ్ళు వేసుకుంటారు అలా. సో నేను ఏదైనా శారీ కట్టుకున్నానండి దాన్ని అట్లా అట్లా చాలా అవుతూ ఉంటారు. కానీ కొంతమంది ఎక్స్ప్రెస్ చేస్తారు, కొంతమంది చెప్పరు. ఏదైనప్పటికీ చాలామంది నాకు మెసేజ్ చేసేది ఏంటంటే మీ Vlogs మాకు చాలా బాగా యూజ్ అవుతున్నాయి, సో కాబట్టి మీరు రొటీన్ రొటీన్ Vlogs పెట్టండి అని. ఖచ్చితంగా పెట్టడానికే ట్రై చేస్తున్నానండి. బట్ ఏంటో నేను ప్రామిస్ చేసిన ఎవ్రీ టైం లేదా లేకపోతే చెయ్యాలి అనే కాన్సన్ట్రేషన్ నాకు వచ్చినప్పటికీ నాకు ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తున్నాయి, ఇంట్లో పిల్లలకు కానీ లేకపోతే నాకు కానీ. సో అందువల్ల వీడియోస్ పెట్టట్లేదు అంతే, అంతకుమించి రీజన్ ఏం లేదు. చాలా వరకు మిస్ అయిపోతున్నాం అమూల్య, మేము ఆ టైంలో ఏం చేయాలో అర్థం కావట్లేదు, మీ Vlogs చూసి అలవాటైపోయింది అన్నారు చూసారా, దానికి చాలా చాలా thank you. మీ అభిమానం, మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు నా మీద ఇలాగే ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అంతకుమించి ఇంకేం లేదు. నాకు కూడా రెగ్యులర్గా వీడియోస్ పెట్టాలనే పట్టుదల ఉంది, బట్ హెల్త్ సపోర్ట్ చేయట్లేదు అంతే.
నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ ఈరోజు బీరకాయ పప్పు చేస్తున్నాను. అదైతే కొంచెం చల్లగా ఉంటుందని, నాన్ వెజ్ పెట్టద్దన్నారని చెప్పేసి ఇంక పెట్టలేదన్నమాట. కానీ కొంతమంది ఏమో నాన్ వెజ్ పెట్టొచ్చు అన్నారు, ఎందుకైనా మంచిదిలే అని చెప్పి. హీట్ ఎక్కువ ఉంటుంది కదా Chickenpox అట్లా వచ్చినప్పుడు, అందుకని నేను కంప్లీట్గా నాన్ వెజ్ అయితే అవాయిడ్ చేసేసి కర్రీస్ అయితే పోపు పోపు కూడా పెట్టద్దన్నారు. తర్వాత నుంచి పోపు పెట్టలేదులేండి. ఇంక ఈరోజు తెలియక నార్మల్గా పోపు పెట్టేశాను అన్నమాట. కొన్ని ఉంటాయి కదా పద్ధతులు, అందులోనూ పిల్లల విషయంలో ఏమన్నా జరిగితే మనకి ఇంకా కొంచెం భయం ఎక్కువ ఉంటుంది అలా. నెక్స్ట్ అయితే ఇంక ఈరోజు బీరకాయ పప్పు చేసాను. ఇది ఇవాళ vlog ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను ఇంకా, ఎందుకంటే చాలా పనులు ఉన్నాయి. లక్కీకి మళ్ళీ వేపాకు రాయాలి, అలాగే మార్చాలి అవన్నీ కూడా. ఇప్పుడు చాలా బాగున్నాడండి. మళ్ళీ ఇప్పుడు అందరూ అడుగుతారు ఎలా ఉందని. ఇది జరిగి చాలా రోజులైపోయింది. బట్ మీకు ఏదైనా మంచైనా చెడైనా చెప్పడం నాకు అలవాటు కాబట్టి ఇంకా vlog అందులో అప్పుడు నేను షూట్ చేసుకొని ఉండే, అందుకోసం అని చెప్పి మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పుడు లక్కీ చాలా చాలా బాగున్నాడు, మంచిగా స్కూల్కి కూడా వెళ్తున్నాడు. అందరం బాగున్నాం. నాకు కూడా మధ్యలో హెల్త్ బాగాలేకుండా ఉండి మళ్ళీ నేను సెట్ అయిపోయాను. అంటే అందరికీ కూడా ఇప్పుడు ఎందుకో ఏమో చాలా వరకు దగ్గొస్తుంది, జలుబు వస్తుంది. అదొక ఫిఫ్టీన్ డేస్ మమ్ కంపల్సరీ ఉంటుంది చాలా టార్చర్గా. అందరికీ అలాగే ఉంది సిచ్యువేషన్ అని చెప్పి నాకు చాలామంది మెసేజెస్ పెడుతున్నారు. ఏంటోనండి, ఏం మళ్ళీ ఏం వైరస్ వచ్చిందో ఏమో కానీ ప్రతి ఒక్కరికి ఇదే సిమ్టమ్స్ అన్నమాట. కొంచెం దగ్గు రావడం, అలాగే జలుబు. నాకేంటంటే కొంచెం చాలా ఎక్కువ అయిపోయింది. నేను నార్మలే కదా అని చాలా లైట్ తీసుకున్న హాస్పిటల్కి వెళ్ళకుండా, కానీ బాగా సీరియస్ అయిపోయింది, ఊపిరి ఆడకుండా అట్లా. కానీ ఇప్పుడు ఓకే, బాగున్నా. అందుకే ఇంకా మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. వెంటనే జలుబు వచ్చినా దగ్గు వచ్చినా హాస్పిటల్కి అయితే వెళ్ళి చూయించేసుకోండి, మెడిసిన్ వేసేసుకోండి, ఓకేనా? ఇక్కడితో ఈ vlog ఎండ్ చేస్తున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అబ్బా వీడియోస్ని, అప్పుడే అందరికీ రీచ్ అవుతాయి, ఓకేనా?